Hi friends, welcome to my channel Kirrak Kaka. వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, మా అమ్మ బొమ్మిడిల చేపల కూర వండింది, మస్తు వండింది. వీడియోకి మాత్రం కిరాకు ఉంటుంది, ఎండింగ్ వరకు చూడండి. ఏంటంటే ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి మేము నైటే వచ్చినాం ఫ్రెండ్స్, నైట్ వచ్చినాం. ఇక ఇది వీళ్ళు తినేది బొమ్మిడిల చేప కూరనే. చెప్పమ్మా. లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి.
లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు.
ఇక వీళ్ళు మా బిడ్డలు ఫ్రెండ్స్. ఇంతకుముందు నేను క్యాబ్ పెట్టుకొని ఉంటుండే కదా, మా అమ్మ ఏంటంటే ఇక మొత్తం తీసేసింది, మొత్తం నున్నా చేసి గుండు మంచిగా ఉన్నది, మస్తు కనబడుతున్నావు అని ఇట్లనే ఉండు అని ఇట్లా చేసింది. ఈ ఫస్ట్ టైం ఫ్రెండ్స్ క్యాబ్తోని, అంటే క్యాబ్ లేకుండా రావడం. ఓకే ఫ్రెండ్స్, ఇక మా ఇల్లు కూడా చూపిస్తా. మా ఇల్లు అయితే ఇక్కడ ఒకటే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గుడ్డెలుగుల బండ అంటారు. దీని గురించి సపరేట్ ఒక వీడియో చేయాలి, ఎందుకంటే ఇక్కడ గుడ్డెలు తిరుగుతాయి అన్నట్టు. గుడ్డెలుగులు అంటే ఎలుగుబంట్లు. సపరేట్ వీడియో చేస్తా ఫ్రెండ్స్. మా అమ్మ బొమ్మిడిల చేప కూర చేసింది, కిరాకు ఉంటుంది, మొత్తం చూడర్రి, లైక్ చేసి చూడర్రి. కొత్త వస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, enjoy. ఇవాళ మా అమ్మ ఈ చేపల కూర వండుతుంది ఫ్రెండ్స్.
బొమ్మిడీలు.
బొమ్మిడీలు, వీటిని బొమ్మిడీలు అంటారు. మరి ఈ వీడియో చూస్తున్న వాళ్ళ ఏరియాలలో వీటిని ఏమంటారు నాకు తెలియదు. మా దగ్గర ఇక్కడైతే తెలంగాణలో బొమ్మిడీలు అంటారు, బొమ్మిడి చేపలు అంటారు. ఇప్పుడు ఈ కూర వండుతుంది. పట్ ఇవి శ్రీశైలం నుంచి తెచ్చినాం ఫ్రెండ్స్, శ్రీశైలం నుంచి తెచ్చినాం. మా వాళ్ళు తెచ్చారు, మా వైఫ్ వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళు శ్రీశైలం పోతే వాళ్ళు తీసుకొచ్చారు అన్నట్టుగా మా మర్దలు. ఇక ఇప్పుడు వండుతుంది మా అమ్మ. కిరాకు వండుతుంది, కారం కారం స్పైసీ ఉంటుంది, విలేజ్ స్టైల్. లైక్ చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. చలో పాయ్ అమ్మ. లైక్ చేయమనమ్మా, లైక్ చేయమని సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. నువ్వు
లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు.
గట్టిగా చెప్పు,
లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు.
ఇంకా గట్టిగా చెప్పే.
ఇంకా గట్టిగా నాకు రాదు.
పా మళ్ళీ ఇక ఇవి తీసేస్తారా? ఓయ్ మళ్ళా కోత వచ్చి తిందే ఆయన కోతలు
రామ్మో ఇరా. అబ్బో, అందుకని మొత్తం గుడ్ల తినంగా ఇది
దస్తాయిలే.
ఏం
మా అమ్మ అంటే ఇప్పుడు బొమ్మిడిల చా బొమ్మిడిల చేప కూర చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, మస్తు ఉంటుంది. తినేటప్పుడు కూడా చూస్తా. పా
ఈ చిన్నది అనుకున్నావా? తిన్నది ఒక్కటే మొత్తం అన్ని కొట్టుకొని
అన్ని టమాటాలు ఇట్లా అన్నీ కోసి పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇగో బొమ్మడీలు. ఇది ఏంది? ఇది పెన్నం, ఏమంటారు దాన్ని?
కడాయి.
కడాయి. కడాయిలో నూనె పోసుకొని ఎంచుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ మా పిల్లలు వచ్చిరని ఒక కారపూస కూడా రెడీ చేసి పెట్టింది. ఏ పైనవే అలా ఇటు రమ్మని బిడ్డ, ఈ అప్పాలు తీసుకొని తిన్నుదారి.
ఇవన్నీ తిను రాడితే పడ్డది. ఇగో ఇట్లాంటివి ఇరిగిపోతాను. ఇగో ఇందులో అడుగున కూడా ఉన్నాయి, అట్టిగానే ఇరిగిపోతాను. పలుసగా ఉంది. ఏ తింటురా
మా ఇల్లు రేకులు ఇల్లు ఫ్రెండ్స్. ఆ తలుపులు తీసుకొని వస్తారు. ఆ తలుపులు కోతి వస్తుంది ఇప్పుడు మా ఇంటికాడ.
ఏమో ఈ తలుపులు తీసి జాగ్రత్తనే, బియ్యం బత్తాలు ఉన్నాయి.
తలుపేసి రారు, తలుపేసి రారు అయితే అలా.
ఇగో ఈ రేకుల కింద పెడితే అయిపోవు మొత్తం. రేకులు మొత్తం నిండా ఉంది.
చూడండి ఫ్రెండ్స్ మా ఇల్లు. ఇక ఇవన్నీ బాసాలు గీసాలు మా అమ్మాయి. ఇక నీళ్ళు వేరే కంచెలు తెచ్చుకుంటాం. ఇట్లా క్యాన్లు ఉంటాయి మా ఇంట్లో. ఈ క్యాన్లలో ఉంటాయి నీళ్ళు. ఈ నీళ్ళు అయిపోతే ఇప్పుడు మళ్ళీ తేవాలి మేము పోయి బోరింగ్ కాడ.
ఇదే బోరింగ్ కాడ కాదు, పెట్రోల్ పంప్.
తాగింది.
తెలియదు, ఎనిమిది క్యాన్లు తెచ్చి
ఆ తలుపు తీసిన వాళ్ళు రాదా కోతి.
వస్తుంది. ఇంతమంది ఉన్నాం కదా.
ఇంతమంది ఉంటే మా బొమ్మిడిలో చేప రెడీ అవుతుంది ఫ్రెండ్స్. అది మా బియ్యం డబ్బా ఫ్రెండ్స్, బియ్యం డబ్బా అది. మీకుందా ఇట్లాంటి బియ్యం డబ్బా? ఉంటే కామెంట్లో చెప్పండి. ఇలా సంచులు నెట్లు కొట్టుకున్నారా ఇంట్లో? తీసుకొని తినురు అప్పాలు. ఏం చూస్తారు? తినాలి, మీకు చెప్పాలా? తినబుద్ధి అయితే తినురు, లేకపోతే అన్నం తినరు. ఇవాళ వేస్తావా అనే
నూనె వేడైతేనే కదా వేసేది.
నీకు వాసన పడదేమో కానీ నువ్వు ఎందుకు వేస్తాను మళ్ళా? అది చూడండి ఫ్రెండ్స్, మూతి ఎట్లా అట్లా పెడుతుందమ్మా.
అయ్యో కాదంతా నేస్తాను
మరి ఇంకా స్పూన్ ఇంకేంది, దాంతో దీనికి రాదత్తమ్మ, నూనె వస్తుంది అంట.
ఇదేనా అట్లనా?
అది మూతి తీసుకుంటా ముక్కిసుకుంటూ చేస్తుంది, నీకు తెలియదాయే కాదాయే. నువ్వు దాన్ని దానికి అప్ప చెప్పినావు.
నేనేమంటాను లేదు, కూర నేనే వండుతా.
లే అత్తమ్మనే వండుతుంది, నేనేం వండ, కాలు ఎంచుతున్నా అంతే.
నువ్వు అనిపోయమ్మా, నువ్వు ఎట్లా అది చూడు, దాన్ని మూతి ముక్కు చూడు కదా.
ఎర్రగైనాక తీసేయాలి.
ఓ నూనె బాగానే పోసినావా?
ముక్కించుకుంటా ముక్కి ముక్కించుకుంటా చేస్తే కూరలు ఎట్లుంటాయి?
ఆ ఉల్లిగడ్డలు ఎక్కువ లేవు మళ్ళా.
ఆహా, ఎండనే వేసుడా?
ఇంకొన్ని అయిపోయినాయి తక్కువ అయితే ఏమో,
ఇంకా అవి అవి తీసేసి ఇందులో
ఇంకొన్ని తక్కువ అవుతాయి.
అంతే. ఎంత
తక్కువ ఎక్కువ కావాలమ్మా, తక్కువ అయితే మళ్ళా మంచిది కాదు.
ఇది అత్తమ్మ
తక్కువ అంటే ఇక మరి సాగం చేస్తా
సాయంత్రం దాకా మూడు పూటలకు కావాలి.
సగం కాదు కొన్ని.
సగం వేసినా తప్పులే, ఎంత వేసినా తప్పులే.
కాదవా? ఇక మళ్ళీ ఒక్కసారికి అయితే అయిపోతుంది. మూడు సార్లు అయితే రెండు సార్లు అయితే అయిపోతుంది. వేద్దాం తీ కొన్ని కొన్ని
కోతి రావద్దు, ఆ దర్వాజా కాడ ఉండుర్రి.
గట్టిగా ఏమవుతుంది?
కోతి వచ్చినప్పుడు భయపడకుర్రి.
అన్నిటి
కాలాలు ఇంకేది కాలాలు పెద్ద
చాలా
కోతుల కాలు పెట్టిన మా వాళ్ళని.
మళ్ళీ రేపటికి
రేపు అవి ఇవి కాదు, ఈ చేపలు, ఇవి బొమ్మిడి చేపల కూర ఫ్రెండ్స్.
ఇవి
రేపు వచ్చేది ఆవేం చేపలే,
ఇవా బొమ్మ చాలా అవి
అటు చేపలే
చందమామలు అంట,
కోడి మీద చల్లమామ కొడుకు కొడుకు
సన్నమామ పొడిపిల్లట. మీరేమంటారే?
చందమామ చేపలు అంట.
ఇక్కడ నేను హైదరా నేను కరీంనగర్, ఈమె హైదరాబాదు, ఇల్లు మహబూబ్నగర్. నిజం ఫ్రెండ్స్, ఇక్కడ ఒకరికొకరు సంబంధమే లేదు. నేను ఇక్కడ పుట్టినా, ఆమె హైదరాబాద్లో పుట్టింది. మీది ఎక్కడ?
కాలేదు మహబూబ్ నగర్.
మీది మీ ఊరి పేరు
మా ఊరి పేరు గద్వాల తాలూకా అవుజే.
గిరి చూసుకొని చెప్పే.
గద్వాల తాలూకా అవుజే.
ఇది ఊళ్ళో ఇలా ఊరి పేరు ఫ్రెండ్స్. మా అమ్మ మంచిగా వండుతుంది కూరలు, బలం మంచిగా బలంగా ఉంటా. ఇక ఇది వండుతుంది కూరలు మొత్తం ఏ మొత్తం అయిపోయింది ఆ పని. ఇక మళ్ళా పది రోజులు నెల రోజులు అంటే గట్టిగా తిని మళ్ళీ గట్టిగా తయారై వస్తా. ఏ తల్లి అయినా వాళ్ళ పిల్లల కోసం చూస్తుంది, నువ్వు నీ పిల్లల కోసం, ఏమే ఏమే పిల్లలు అట్లుంటుంది అన్నట్టు. కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, నేను మాట్లాడింది వాస్తవమా మన తప్పు మాట్లాడినా అని. గ్యాస్ ఎక్కువ పెట్టి అలా వేస్తావా అనే వాసన రావాలి వేస్తే,
ఏ మాడిపోతాయి మళ్ళీ.
వాసన అత్తలేదు మళ్ళీ నువ్వు వేస్తే.
సార్లే తీసేది
నీకు ఈడ రాదు స్మెల్, ఆడ బయటకు పోతే వస్తుంది, దగ్గర ఏడొస్తుంది.
సార్లే మామూలుగా సరే బాగా మాడిపోని
మస్తు ఉంటుంది ఫ్రెండ్స్, మంచిగా స్పైసీ స్పైసీ తినాలి. ముఖం కట్టుకొని తింటప్పుడు కూడా చూపిస్తా. మా అమ్మ భయపడతాను ఫ్రెండ్స్ కెమెరా ముంగట మాట్లాడనీకే, అందుకని ఒకదే ముఖాన బిగిసుకపోయి చూస్తాను అటు. ఫ్రీ లేదన్నట్టుగా, ఫ్రీ కావాలి. మీరు ఫ్రీ కావాలంటే కామెంట్లు చేయాలి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి, మంచిగా ఎంకరేజ్ చేయాలి మా అమ్మకి.
ఏ బిడ్డ ఇక్కడ రండి ఒకసారి.
ఆ కారం అయిపో అమ్మ,
కర్మ
కారం తీసుకురాపో, వాళ్ళు తింటారట. జర ఒక దాంట్లో కారం వేసి, ఇవి కారంలో తింటారట ఫ్రెండ్స్ మా వాళ్ళు, తినిపిద్దాం.
ఓ నాకు
ఉట్టి తిన్నా ఏం కాదు,
కారంలో తింటే మంచిగా ఉంటుంది, ఉట్టిది ఎట్లా తింటారు బొమ్మ.
ఇంకా ఇవి తినాలి.
ఇక్కడ కూర్చోరి, ఇక్కడ కూర్చోరి. కొంచెం ఒక దాంట్లో కారం వేసి, దాంట్లో చిన్న దాంట్లో ఇటారు బిడ్డ, ఇటు నిల్సోరి, ఇటు నిల్సోరి, ఇటు నిల్సో.
పింకీ
ఇలా వేసి అమ్మ కొన్ని మనిషి కూడా ఫస్ట్ అయితే తిన్న వాళ్ళు అది వేస్తాను కదా, తిన్న వాళ్ళు.
తిను.
మంచిగా కారంలో ముంచుకొని తినరు బిడ్డ. తినరు, లేకపోతే ఇటు సైడ్ రారు, ఇక్కడ రారు, ఆడ కూర్చోపరు. నాకు చూపి అనే కాలుకా ఉంటుంది. ఇటు పెట్టు.
మంచిగా ఒకటి ముందు
రైట్, తినరు ఇక. తింటారు ఫ్రెండ్స్ మా వాళ్ళు. కారాలు ముంచుకొని తింటే మంచిగా ఉంటుంది, కారం కారం. సప్పుడు వస్తుంది కదా.
బాగుంటుంది.
కారంలో అద్దుకో,
మన సైన్యం ఏంది మరి.
కారం అద్దుకుంటే బాగుంటుంది.
ఇంకా సిపాయి పచ్చి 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 తింటాడు, చూపియాలి ఇంకా మీకు. మంచిగా ఉందా?
మంచిగా ఉంది డాడీ.
ఏంది ఇది మెల్లమెల్ల తింటాను కదా మరి, మంచిగా ఉంటే.
కాదు డాడీ.
వేడిగా ఉన్నాయి కదా.
మంచిగా ఉందా బిడ్డ?
మంచిగా ఉంది డాడీ.
తెలుపునానా?
మంచిగా ఉంది డాడీ. మంచిగా ఉంది డాడీ.
తినుకుంటూ చూపి, మంచిగా నోరుతో కాదు, తిని చూపిస్తే అర్థమవుతుంది. కారం మంచిగా అనుకోర్రి, మంచిగా అనుకుంటే టేస్ట్ వస్తుంది. సప్ప సప్ప కూరలు ఇళ్ళలో పోతే సప్ప సప్ప కూరలు తింటావు, ఈడ కారం తినేసరికి అన్నోరు తెరుతావు.
నడిపిడి.
సప్ప సప్ప కూరలు పోయి తినత్తది, అక్కడ అలవాట్లు తిని నేర్చుకొని వస్తుంది. ఈడ ఓ ఓ రాణి లెక్క బిల్డప్ ఇస్తుంది. నువ్వేమైనా రాణి కోటల నుంచి వచ్చిన అనుకుంటానా? అయ్యా అయ్యా నీ అయ్యే ఏంది, నీ అయ్యే కథ ఏంది, దాన్ని బట్టి ఏం తిన్నా ఏం చేసినా అదంతా పోయింది. వీడియో తీసేటప్పుడు అట్నుంచి చేయాలమ్మా, అట్నుంచి చేస్తే కనబడుతుంది నాకు. వీడియో స్టైల్ చేయాలి నువ్వు ఈ కంచెల్లి, నీకు ఫ్యాన్స్ వస్తారు.
కాలా కావాలంటే ఇంకా
నీకు ఇష్టమా అన్న చేపలు? తింటాను.
రెండు రోజులైనా తింటా
రెండు రోజులు తింటావు, ఆరు రోజులు తింటావు, పది రోజులు కూడా తింటావు కానీ
తింటా మరి.
కదా. మా అమ్మ మంచిగా చేస్తుంది ఫ్రెండ్స్, కారం కారం రుచి రుచి మస్తు ఉంటుంది.
ఇది చూడే, సరే సరే. ఏమెత్తానావు? ఏమే వేసేది కూడా చెప్పాలి.
అల్లం అల్లం వేస్తా,
ఉప్పు ఎత్తానా, పప్పు ఎత్తానా, అది ఎత్తాను, ఇది ఎత్తానా, అవన్నీ చెప్పాలమ్మా.
అల్లం అల్లం వేస్తా.
చేసుకొని నేను చూసి నీ స్టైల్లో చేసుకుని తింటోళ్ళు తింటారు. కారం కారం ఉండాలి అంటే బొమ్మిడి చేపలు, బొమ్మిడి చేపలే కదా.
ఎటు తిప్పినావు రేఖ? ఇదేం తింపుడు, తిర్రమర్ర తింపినావు. ఇది నూనెలో బాగా ఉడికితే మంచిగా మెత్తగా ఉడికితే రుచి వస్తుంది కూర. ఉల్లిగడ్డ బాగా మాడాలి. ఉల్లిగడ్డ ఎంత బాగా ఉడికితే అంత మంచిది.
అల్లం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా మొత్తం ఉల్లిగడ్డ ఎర్రగా అయిన వాళ్ళే ఇట్లా చెప్పాలి. నువ్వు కూడా
ఉల్లిగడ్డ ఎర్రగైన వల్ల అల్లం వేసుకోవాలి. అల్లం ఉడికినాక మళ్ళీ లైక్ చేయదు, కామెంట్ చేయదు,
లైక్ చేయమను, కామెంట్ చేయరు ఫ్రెండ్స్. కొత్త వచ్చిన వాళ్ళు జర సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయదు. ఇట్లా ఇది ఎర్రగా అయినాక మళ్ళీ టమాటా వేయాలి. అవి నూనెలో ఉడికినాయి కాబట్టి అవి తర్వాత
ఏయిగా
ఏంటి
మాట ఎత్తా అంటే ఇక ఏవానే
వేస్తా. అది ఉడకని కొద్దిగా. ఇగో టమాటా వేస్తాను.
ఏయ్
ఇది మొత్తం మంచిగా మంచిగా ఉడకాలి.
మాట్లాడే.
ఇది మొత్తం ఉడికినాక మళ్ళీ పసుపు వేస్తాం.
పసుపు, కారం, ఇంకా
పసుపు కారం ఇవి బొమ్మిడీలు వేస్తాం.
బొమ్మిడీలు. మెల్లగా మెల్లగా మెల్లగా.
టమాటా మొత్తం ఉడకాలి మెత్తగా.
ఏందే
ఉప్పు వేస్తాను.
మూతను కట్టినా ఉల్లిగడ్డ
తొందరగా ఉడుకుద్ది
ఇట్లా తొందరగా ఉడుకుతుంది.
టమాటా.
వేసుకోవాలి ఫ్రెండ్స్ కొంచెం అంతా.
సరే.
తర్వాత
తర్వాత కొద్దిగా ఉడికినాక ఇవి వేయాలి బొమ్మిడీలు.
కారం వేయవానే
కారం కూడా వేస్తా. పసుపు ఉడకాలి కదా కొద్దిగా,
అంటే ఇప్పుడు కారం వేసిన వాళ్ళు అయిపోయినట్టేనా ఇక?
ఉడుకుతుంది.
అదే అయిపోయి ఉడికితే అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే
కారం వేయాలి ఫ్రెండ్స్. కారం వేసిన వాళ్ళు ఇవి వేసుకోవాలి. ఇది వేసిన వాళ్ళు జరసేపు ఉడకబెట్టుకోవాలి. కూర కథం, బొమ్మిడిల కూర అయిపోయినట్టే, తినాలి ఇక.
అయిపోయినట్టే. ఎసరు లేదు, ఏం లేదు, ఇదే ఎసరు.
ఇక మా కారం డబ్బా ఫ్రెండ్స్, ఏడుంది కారం డబ్బా? నాకు కనిపిస్తూనే లేదు. మా కారం డబ్బా అది. మూత మూత పెట్టవానే?
ఇగో దా
అయ్యి అయ్యి
వేస్తాను, మళ్ళీ చేస్తాను.
చేస్తావా?
తీయగుంటుంది అది, సరిపోతుంది. తీయగుంటే బాగుండదు కూర.
మంచిగా ఉంది కలర్ ఎర్రగా. బొమ్మిడిలు వేస్తే ఇంకా మంచిగా ఉంటుంది కూర.
వేస్తా కదా కూర. అందుకే టమాటా ఉడకాలని అనేది అప్పుడు. టమాటా ఉడకనేది పసుపు.
టమాటా తొక్కులా ఇట్లా ఇట్లా వేయమ్మా, అట్లా ఇట్లా అటు సైడ్ నుంచి టమాటాలు వేసినట్టే అట్లా వేయాలి. పబ్లిక్కి సృష్టిలో మంచిగా కనబడితే లైక్ చేస్తారు.
ఇది టమాటా, అదే బొమ్మిడీల కూర ఇది.
ఇక ఉడికితే కథం అయిపోయినట్టే. ఎంతసేపు ఉడకాలనే?
మసాలా కొంచెంసేపు ఉడకాలి, మసాలా వేసి
ఐదు నిమిషాలా పది నిమిషాలా?
పది నిమిషాలు ఉడకాలి.
ఏం మసాలా
ఇంకొక ఇదే
ఏది?
నూరు పెట్టుకుంటాం అప్పుడు.
ఇదేం మసాలా చెప్పవా? మసాలా
ధనియాలు, యాలకులు, లవంగాలు అన్నీ వేసి కలిపి పెట్టుకుంటాం.
చేసిన మసాలా, ధనియాలు, ఆలాకులు, లవంగాలు, గివంగాలు మొత్తం మిక్స్ చేసే ఈ మసాలా ఫ్రెండ్స్. ఇది ఉడికిన తర్వాత ఈ మసాలా వేసుకుంటే అయిపోతుంది, అంతే కదా? మొత్తం ఇటు గుండ్రా మంచిగా కలుపు.
మరి మసాలా వేస్తాను,
అంత మెల్లగా అంటే వాళ్ళకి రాదు. మసాలా ఎత్తాను.
మసాలా వేస్తున్నా. సరేనా? చాలు చాలు చాలు, మంచిగానే వేసిన.
గట్టిగా మాట్లాడితే వస్తుంది.
ఇది కలిపి ఇడిచి పెడితే కొద్దిగా ఉడికితే ఉడికితే కథం, మసాలా ఉడికితే కథం అయినట్టు.
ఒక ఐదు నిమిషాలు ఇటు చూడే, చూడు ఇటు. ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది ఫ్రెండ్స్ కూర. ఇక అన్నం తింటప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్ మా అమ్మ ఎట్లా చేసిందని, ఇంకా మంచిగా అర్థమవుతుంది. చెప్పమ్మా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అను
లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మా అమ్మ ఇక కూర వండింది, బొమ్మిడి బొమ్మిడిలా కూర. ఇప్పుడు చూద్దాం, టేస్ట్ చేద్దాం.
ఓ
అన్నం గింతగానో తీసుకొచ్చినవే, తీసేయి, ఇంతగానో వద్దు.
కొంచెం వేసిన, మళ్ళీ ప్లేట్ తెస్తా.
ఇట్రా బిడ్డ.
అదే ప్లేట్ తెస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఇక బొమ్మిడిలా కూర మా అమ్మ కూడా వేసుకున్నది. ఇట్లా పెట్టు. బొమ్మిడి చేపల కూర తిందాం, తిని టేస్ట్ చేసి చెప్తా. ఇది బొమ్మిడి, వీళ్ళకు కూడా చిన్నోళ్ళకు.
కొంచెం వేసిన కదా అత్తమ్మ. ఏ నీళ్ళు పడేసి కింద
శ్రీశైలం బొమ్మిడిలు మస్తున్నాయి.
తిప్పి.
ఇది పట్టుకో, తినే.
కూర కొద్ది కొద్ది
సూపర్ ఉంది ఫ్రెండ్స్ కూర.
ఇంకో బొమ్మిడిల కూర తింటాను.
జర లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వస్తున్న వాళ్ళు.
జర లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా బొమ్మిడి మంచిగా ఉన్నాయి కానీ చేప
మంచిగానే ఉంటుంది.
టేస్ట్ బాగుంది. శ్రీశైలం శ్రీశైలం కావచ్చు.
మళ్ళీ అన్నం కలుపుతాను తింటున్నా.
నువ్వేమో అన్నావు?
తింటే డాడీ, చిన్నది అన్నం కలుపుతలేదు డాడీ.
మంచిగా కలుపు, మీద మీద కలపకు. అటు అదే నువ్వే తింటాను ఇక.
నేనేడ తింటాను నా చెయ్యి కనుక చెయ్యి నాకు మంట మంటున్నాను. కలుపు మంచి కలుపు కూర.
అన్నం అంతా కలిపేసే కూర అట్లా. ఇప్పుడు నువ్వు కూడా అన్నం అంతా కలిపేసే కూరలో.
ఏమన్నా ఉందా? కలుపుకొని తినే కూడా శాత కాదు ఇదైతే ఇళ్ళకైతే. ఇట్లా మంచిగా కలుపుకొని తింటే మంచిగా ముందు అవుతుంది.
బాగుందా తిప్పి? బాగుంది.
అది ఏదైనా దానికి అన్నం కలుపుకునే అవుతుంది.
అంతా కలిపేసి అన్నం.
ఇట్లా మంచిగా కలుపుకో.
తెల్లలు వేస్తే బాగుంటుంది. అలా పెడతాను దానికి.
వాళ్ళ అమ్మ అట్లా చేసింది మళ్ళీ. ఇట్లా మంచిగా మొత్తం కూర కలుపుకుంటే టేస్ట్ ఉంటుంది, తినేక బుద్ధి అవుతుంది. కూర కలుపుకోనికే రాదు, ఏడ తినబుద్ధి అవుతుంది నీకు?
బాగుందా బక్కి? బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇక కొత్త వచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చెప్పే, కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అను.
కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అటు
కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
బాయ్
బాయ్.
చెప్పు.
Bye friends.
Bye.
కడి.